స్థానేశ్వర్ మహాదేవ్ ఆలయం పరిచయం. స్థానేశ్వర్ మహాదేవ్ ఆలయం శివునికి అంకితం చేయబడిన పురాతన ఆలయం హర్యానా రాష్ట్రంలోని కురుక్షేత్ర జిల్లాలోని థానేసర్ నగరంలో ఉంది. ఈ ప్రదేశంలో కృష్ణుడు మరియు పాండవులు మహాభారత యుద్ధంలో విజయం కోసం శివుడిని పూజించారని మరియు అతని ఆశీర్వాదం పొందారని నమ్ముతారు. సిక్కుల తొమ్మిదవ గురువు శ్రీ తేజ్ బహదూర్ కూడా ఈ మందిరానికి సమీపంలో ఉన్న ప్రదేశంలో బస చేశారు. ఇది ఆలయానికి సమీపంలో ఉన్న గురుద్వారాతో గుర్తించబడింది. చరిత్ర. ఈ ఆలయం పురాతన నగరమైన స్థానేశ్వర్ యొక్క దేవత అయిన శివునికి అంకితం చేయబడింది. దీనిని ఇప్పుడు తానేసర్ లేదా కురుక్షేత్ర అని పిలుస్తారు. తానేసర్ వర్ధన సామ్రాజ్య స్థాపకుడు పుష్పభూతి తన రాజ్యానికి రాజధానికి స్థానేశ్వర్ శివ పేరు పెట్టాడు. ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని రఘునాథరావు పేష్వా నిర్మించారు. ఆలయానికి ఎదురుగా ఉన్న చెరువులో కొన్ని చుక్కల ద్వారా రాజా బాన్కుష్టు వ్యాధి నయమైందని పౌరాణిక నమ్మకం ఉంది. ఈ ప్రదేశంలో శివలింగానికి తొలి పూజలు జరిగినట్లు చెబుతారు. ఈ ప్రదేశం శివ మహాపురాణంలో కూడా ప్రస్తావించబడింది. ఇది విష్ణువు మరియు ఋషి దధీచి మధ్య జరిగిన యుద్ధాన్ని వివరిస్తుంది. ఈ యుద్ధంలో శివ భక్తుడైన దధీచి యొక్క భక్తి గెలిచింది మరియు విష్ణువు తన అహాన్ని వదులుకోవలసి వచ్చింది. ఈ ప్రదేశం ఇప్పుడు స్థానేశ్వర్ పేరుతో ప్రసిద్ధి చెందింది. స్థాను అనే పదానికి శివుని నివాసం అని అర్థం. హర్షవర్ధన చక్రవర్తి హయాంలో ఈ నగరం రాజధాని వైభవాన్ని సంతరించుకుంది. అందుకే దాని పేరు తానేసర్గా మార్చబడింది. వాస్తుశిల్పం. స్థానేశ్వర్ మహాదేవ్ ఆలయ నిర్మాణం విశిష్టమైనది. దీని పైకప్పు గోపురం మరియు పైకప్పు ముందు భాగం పొడవాటి అమల ఆకారంలో ఉంటుంది. ఆలయం లోపల పైకప్పుపై పురాతన కళాఖండాలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ ఆలయంలో చాలా పురాతనమైన శివుని శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆలయాన్ని రెండు భాగాలుగా విభజించారు. ఎడమ వైపున శ్రీ లక్ష్మీనారాయణజీ ఆలయం మరియు కుడివైపున శివుని ఆలయం ఉన్నాయి. ఇది కాకుండా ఆలయ ప్రాంగణంలో భైరవుడు, హనుమాన్, రామ్ పరివార్ మరియు మాత దుర్గా విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. మహాభారత యుద్ధానికి ముందు పాండవులు మరియు శ్రీకృష్ణుడు ఈ ప్రదేశంలో శివుడిని పూజించారు మరియు యుద్ధంలో విజయం సాధించిన దీవెనలు పొందారు. పండుగలు మరియు వేడుకలు. అన్ని ప్రధాన హిందూ పండుగలు స్థానేశ్వర్ మహాదేవ్ ఆలయంలో జరుపుకుంటారు. అయితే మహాశివరాత్రికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు ఆలయాన్ని పూలతో, దీపాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆలయ ఆధ్యాత్మిక వాతావరణం భక్తుల హృదయానికి మరియు మనస్సుకు శాంతిని అందిస్తుంది. ఈ ఆలయం థానేసర్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఝాన్సా రోడ్డులో ఉంది. చరిత్ర ప్రకారం సిక్కుల తొమ్మిదవ గురువు శ్రీ తేజ్ బహదూర్ జీ కూడా ఇక్కడకు వచ్చారు మరియు అతని జ్ఞాపకార్థం గురుద్వారా నవీన్ పట్షాహి కూడా ఆలయానికి సమీపంలో నిర్మించబడింది. స్థానేశ్వర్ మహాదేవ్ ఆలయం ఒక ముఖ్యమైన మతపరమైన మరియు చారిత్రాత్మక ప్రదేశం. ఇక్కడ ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు శివుని ఆశీర్వాదం కోసం వస్తారు. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకమైన వాస్తుశిల్పం మరియు పౌరాణిక ప్రాముఖ్యత దీని ప్రత్యేకతను కలిగి ఉంది.